కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించాలని ఇక all B C minority welfare association రాష్ట్ర అధ్యక్షుడు మహ్మద్ షక్రుద్దీన్ బాషా కోరారు. దేశానికి స్వాతంత్రం రాకముందు చేసిన కుల గణనను కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం చాలా సంతోషకరమన్నారు. దేశం కోసం ఎందరో మైనార్టీ నాయకులు త్యాగం చేస్తున్నారని అన్నారు. bandi sanjay మాటల తీరును దుయ్యబట్టారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నేను Mohammed Shukruddin Basha, all B C minorities welfare organisation రాష్ట్ర అధ్యక్షుడిని. నేడు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో భాగంగా మా యొక్క ఆర్గనైజేషన్ అయినటువంటి all B C minorities welfare organisation పక్షాన మేము కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచినటువంటి అభ్యర్థిని మా సంఘం తరపున వారికి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో కులగణన చేపట్టి మరి మైనార్టీస్లో ఉన్నటువంటి అత్యంత వెనుకబాటుతోటి జీవనోపాధి పొందుతూ మరి జీవనం సాగిస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో మరి థర్టీన్ పర్సెంట్ మైనార్టీస్లు బీసీలుగా ఉన్నారని గుర్తించడం జరిగింది. దాంట్లో భాగంగానే బీసీ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఏబిఈ అని మా యొక్క లెక్క కూడా తేలడం జరిగింది. మరి ఈ యొక్క రిజర్వేషన్ ఈ యొక్క లెక్కలైతే ఏవైతున్నాయో వాటిని మాకు భవిష్యత్తులో మాకు మా భవిష్యత్ తరాలకు ఫలాలుగా అందుతాయని మేము భావిస్తున్నాం. మరి ఎన్నడూ లేని విధంగా ఏ ప్రభుత్వాలు కూడా చేపట్టని విధంగా ఈ భారతదేశంలోనే వాస్తవంగా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తను బీసీ బిడ్డ కాకపోయినప్పటికీ కానీ, ఒక రెడ్డి సామాజిక వర్గం ముఖ్యమంత్రి అయినప్పటికీ కానీ ఎంతో నిబద్ధతతోటి చిత్తశుద్ధితోటి ఈ కులగణన చేపట్టడం అనేది మరి ఇది చాలా గర్వించదగ్గ విషయం. మరి వాస్తవంగా చెప్పాలంటే మేము బీసీబీలో ఉన్నాం, ఆ రిజర్వేషన్ ఫలాలు కూడా మాకు అందాలి. మరి దీనికి గతంలో చిత్త శుద్ధి ఉన్నవాళ్ళు ఎవరు కూడా చట్టబద్ధత చేయలేదు. మరి చట్టబద్ధత ఏదైతే ఉందో కావాలని కోరుకుంటున్నాం భవిష్యత్తులో. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నత పదవులు అనుభవిస్తూ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మరి వాళ్ళు ఒక బాధ్యత లేని విషయంగా మాట్లాడుతున్నారు. ఈ బీసీ కులగణనలో ముస్లిమ్స్ దాంట్లో వెనుకబడి ఉన్నటువంటి బీసీ ముస్లిమ్స్లను మేము వారికి మరి రిజర్వేషన్ కల్పిస్తే మేము ఒప్పుకోమంటుండ్రు, అడ్డుకుంటామంటుండ్రు. ఎందుకు అడ్డుకుంటారు మీరు అసలు? మేము ఇక్కడ భారతదేశ వాసులం కాదా? మరి ఇక్కడే పుట్టినాం, ఈ దేశం కోసమే పోరాడినాం. ఎంతోమంది, ఎన్నో వేల మంది స్వతంత్ర పోరాటంలో మైనార్టీ నాయకులు, ముస్లిం నాయకులు ప్రాణత్యాగం చేయడం జరిగింది. అప్పుడు గుర్తు రాలేదా మరి బీసీలు అని? బీసీ అంటే ఎవరు అంటారండి? బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్. మరి ఏ కులానికో జాతికో మతానికో కాదు, ఎవరైతే వెనుకబాటుతోటి వాళ్ళ కులం వాళ్ళ జాతి వెనుకబడి ఉన్నదో వాళ్ళకు బీసీ రిజర్వేషన్ కల్పించడం జరిగింది ఇప్పుడు గత ప్రభుత్వాలు. వాస్తవంగా మీరు గుర్తెరుగుతలేరు, మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, మీరు రాజకీయం కొరకు మాట్లాడుతున్నారు తప్పించి మరొకటి కాదు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మరి మంత్రి గారు bandi sanjay గారు మాట్లాడుతున్నారు. మీరు చాలా ఇది దుర్మార్గమైన విషయం. బీసీలో ఉన్నటువంటి మేము చేతి వృత్తులు పనిచేసుకొని కాయకష్టం చేసుకొని వ్యవసాయ కూలీలుగా పాంటేలాలు నడుపుకుంటూ చిన్న చిన్న మరి చికెన్ సెంటర్లు, మటన్ షాపులు, హోటళ్ళు పెట్టుకొని బ్రతుకుతున్నాం. మరి మా మా జీవన స్థితి, మా యొక్క పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? గతంలో కూడా జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వాలు వాటిని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు ఆన్ రికార్డ్ అది ఒక కమిటీ వేసినప్పుడు రిపోర్ట్ చేసినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి చేస్తున్నటువంటి క్రమంలో మిమ్మల్ని అడ్డుకోవడం అనేది, మీరు మాకు అడ్డు చెప్పడం అనేది చాలా తప్పు. ఇది మీరు దానికి సంబంధించిన మా స్థితిగతులను మరి దీంట్లో దాదాపుగా మేము చెప్తున్నాం. మరి బీసీలో ఉన్నటువంటి ఏబీలో, బీసీబీలో నూర్ బాషా, దూదేకుల, పింజారి, లద్దాఫ్ అనే నాలుగు తెగలు ఉన్నాయి. మరి పద్నాలుగు తెగలైతే ఏవైతే ఉన్నాయో బీసీలో ఉన్నాయి, ఒక రెండు మూడు బీసీఏలో ఉన్నాయి. మరి వారికి విద్యా ఉద్యోగ అవకాశాలు మీరు రిపోర్ట్ చూస్తే ఏర్పడుతుంది ఎక్కడ ఎవరు ఎంత మరి దీన స్థితిలో ఉన్నారు, దయనీయమైనటువంటి మరి జీవనం బతుకులు ఉన్నాయి. వాళ్ళు మా ఇండ్లలోకి వచ్చి చూస్తే వస్తుంది, మా వాకిళ్ళు చూస్తే తెలుస్తుంది మీకు మా మా జీవన స్థితి ఎట్లా ఉన్నది, మేము ఉన్నత స్థితిలో ఉన్నామా, పేద స్థితిలో ఉన్నామా. మీరు ఎందుకు ప్రజలందరూ అందరు సమానమే. మీరు ఒక ప్రభు ప్రభుత్వంలో కీలకమైనటువంటి మంత్రిగా ఉన్నారు, మీరు బాధ్యతాయుతంగా మాట్లాడాలి సంజయ్ గారు. ఇది కరెక్ట్ కాదు, అసలు మీ నాలెడ్జ్ లేదు దీని పట్ల. ఎవరో వెనకటికి ఒక సామెత ఉన్నది, ఉట్టికి అందని అమ్మనట స్వర్గానికి అందినట్టు ఉన్నది అన్నట్టుగా మీ భాష, మీ యొక్క నాలెడ్జి, మీరు మాట్లాడే విధానం అట్లనే ఉన్నది. మీరు ఇట్లాంటిది మాట్లాడమని మానుకోండి ఇక నుండి. ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అన్ని కులాలను, ఒక మైనార్టీస్నే కాదు కదా, మరి బీసీఏలో చాలా కులాలు ఉన్నాయి, బీసీబీలో చాలా కులాలు ఉన్నాయి. మరి ఉన్నప్పటికీ మమ్మల్ని ఎందుకు మీరు వేలెత్తి చూపి మాట్లాడుతున్నారు? ఇది కరెక్ట్ కాదు. మేమంతా ఇక్కడ ముస్లింలో ఉన్నటువంటి సమాజంతో పాటు వెనుకబడిన బీసీ కులాలు కూడా మేమందరం కూడా సెక్యులర్ గవర్నమెంట్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన కాంగ్రెస్ ప్రభుత్వానికే మేము మద్దతుగా ఉంటాం. మరి వారికి ఈ సందర్భంగా కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి కూడా మా కులగణలో భాగంగా మమ్మలను మా లెక్కలు తీసినందుకు మేము చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు కూడా ఈ ముఖ్యమంత్రి గారికి తెలుసుకుంటున్నాం. రేపు రాబోయే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఉట్కూరు నరేందర్ రెడ్డి గారికే మరి రెండో నంబర్పై ఫస్ట్ ప్రియారిటీ మరి ఓటేసి మా కుల మా వర్గానికి సంబంధించిన బ్యాక్వర్డ్ ముస్లిమ్స్ అందరం కూడా మరి వారికే ఓటేసి గెలిపిస్తామని మరి ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటూ విజ్ఞప్తి.